హే హలో హాయ్ అందరికీ. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా మార్నింగ్నే చూడండి వాకిలి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే మేము ముగ్గురమే ఉండే. ఇంకా ఎండింగ్లో వచ్చేసరికి అయితే ఇంకా నలుగురం అయిపోయినాం. అందుకే మాకు ఇయర్ చాలా స్పెషల్. పూజ చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ ఇయర్లోనే యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసినాం. ఎప్పటిలాగే ఇయర్ కూడా హ్యాపీగా ఉండాలని అయితే కోరుకున్నాం మనస్ఫూర్తి. పూజ చేసుకోవడం కంప్లీట్ అయిపోయాక బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే రాగి అట్లు చేసిన. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా క్విక్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. అట్లకి కాంబినేషన్గా అయితే గుత్తి వంకాయ కర్రీ అయితే చేసిన. ఇంకా లంచ్లో కూడా తినేయచ్చని.
ఈ ఇయర్లో బెస్ట్
ఫస్ట్గా మీకు నచ్చిన పని ఏందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేయడమే. నేను అస్సలు అనుకోలే ఎప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ పెడతా అని. ఇంకా చూద్దాం, మీ నుంచి నాకు తప్పకుండా సపోర్ట్ రావాలని నేను కోరుకుంటున్నా.
మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఇంకా అందరం కలిసి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తినేసినాం, కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాపకు ఒక్కదాన్ని ఎత్తుకున్నాను. మా వర్ష చూడండి ఒక్కడే ఆడుకుంటుండు.
Happy New Year.
ఇంకా వానికి ఎప్పుడు వాన్లొల్లినే, వేరే వేరేళ్ళతో అవసరమే లేదు, ఒక్కడే ఆడుకుంటాడు. వీళ్ళిద్దరు అయితే ఇంకా బయటికి వెళ్దామని అయితే రెడీ అయ్యారు. ఇంక వీళ్ళ స్టైల్ చూడండి అసలు.
చల్ బాయ్.
ఇంకా NewYearSpecial అని అయితే ఇంకా చికెన్ బిర్యానీ అయితే చేసిన. ప్రాసెస్ కావాలంటే షార్ట్స్లో ఉంటుంది, చూసేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.